బంగ్లాదేశ్‌లో దారుణం, మరొక హిందూ యువకుడిని కొట్టి చంపిన స్థానికులు. బంగ్లాదేశ్‌లో మరో దారుణం చోటు చేసుకుంది. దీపు చంద్రదాస్ హత్య ఘటన మరొక ముందే మరొక హిందూ యువకుడిని గ్రామస్తులు తీవ్రంగా కొట్టి హతమ హతమార్చినట్టు తెలుస్తుంది. బుధవారం రాత్రి ఘటన జరిగినట్లు స్థానిక మీడియా వార్తలు వచ్చాయి. డబ్బు వసూలు చేసినందుకే గ్రామస్తులు అతడిపై దాడి చేసి హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇక వివరాలు చూస్తే బంగ్లాదేశ్లోని రాజ్బరీ జిల్లాలోని ఫంగా సర్కిల్లో అమృత్ మండల్ అనే యువకుడిని బుధవారం రాత్రి స్థానికులు దాడి చేసి దాడి చేశారు. ఈ ఘటన సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు వెంటనే అతన్ని హాస్పిటల్ చేర్పించారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ అతడు మరణించాడు. అయితే అమృత్ అనుచరులో ఒకరైన మహమ్మద్ సలీంను పోలీసులు అరెస్ట్ చేశారు. అతడి వద్ద నుంచి పిస్టల్స్, షూటర్ గన్ స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే అసాంఘిక కార్యకలాపాలను వసూ డబ్బులు వసూలు చేయడం కోసం అమృత్ మరియు అతని అతని గ్యాంగ్ స్థానికంగా ఉన్న ఇండ్ల దగ్గరికి వెళ్ళి వారిని బెదిరించడంతోనే స్థానికులందరూ ఏకమై ఆ హిందూ యువకుడిని కొట్టి కొట్టి తీవ్ర గాయాలైన పోలీ గాయాలైన యువకుడిని స్థానిక పోలీసులు హాస్పిటల్లో చికిత్స నిమిత్తం చికిత్స నిమిత్తం అడ్మిట్ చేసినట్టు, ఇవాళ తెల్లవారుజామున యువకుడు చికిత్స పొందుతూ మృతి చెందినట్టు పోలీసులు వెల్లడించారు. షేక్ హసీనా దేశం విడిచి వెళ్ళిపోయిన తర్వాత అమృత్ కొన్ని రోజులు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు అనేసి స్థానిక పోలీసులు చెప్తున్నారు. ఇటీవలే తన గ్రామానికి చేరుకున్నాడు. అయితే బుధవారం రాత్రి తన గ్రామానికి చెందిన ఒక షా ఒక షాహిబ్ షాహిదుల్ ఇస్లాం అనే వ్యక్తికి ఇంటికి వెళ్ళి డబ్బులు డిమాండ్ చేశాడు. దీంతో ఇరు పొరుగున ఉన్న ఇస్లాం ముస్లిం కుటుంబాలన్నీ ఒక ఏకమై ఆ యువకుడి పైన తీవ్రమైన దాడి చేసినట్లు, ఆ దాడిలో తీవ్రంగా గాయపడ్డ అతన్ని స్థానిక పోలీసులు సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించి చేయించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు చికిత్స పొందుతూ ఈ తెల్లవారుజామున మరణించినట్టు పోలీసులు చెప్పారు. దీంతో దీపు హత్య తర్వాత మరొక హిందువును కొట్టి చంపడం ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా బంగ్లాదేశ్తోనే కాకుండా భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది ఈ సంచలనమైన విషయంగా పేర్కొంటున్నారు. అసలు అక్కడ అక్కడ కారణాలు ఏందనేది ఇంకా ఎవరికి పూర్తిగా తెలియలేదు. అయితే అక్కడ స్థానికులు, మీడియా, స్థానికుల పోలీసు చెప్పిన దాని ప్రకారం ఇతను ఒక ముఠా నాయకుడు అనేసి, ఇతడు అసాంఘిక కార్యకలాపాలు, బెదిరింపులు, వసూళ్లకు పాల్పడతాడని, సెటిల్మెంట్ చేస్తాడనేసి పేరున్నట్టు సమాచారం. అతడు షేక్ హసీనా పదవీచ్యుతురాలై భారతదేశానికి పారిపోయిన తర్వాత కొన్ని నెలలు ఇతను అండర్ గ్రౌండ్లో ఉన్నట్టు, తాజాగా అతని స్వగ్రామానికి వచ్చి రెండు రోజుల క్రితం వచ్చినట్టు తెలుస్తుంది. ఈ రెండు రోజుల తర్వాత అతను ఒక ఇంటికి వెళ్ళి, స్థానికంగా ఉన్న ఒక ఇంటికి వెళ్ళి డబ్బులు వసూలు చేయడం, డబ్బులు వసూలు డబ్బులు అడిగాడని, దీంతో ఇరు పొరుగున ఉన్న కుటుంబాలన్నీ ఏకమై ఇతడిపై దాడి చేసినట్లు, ఆ దాడిలో చికిత్స పొందుతూ ఇతడు మృతి చేసి మృతి చెందినట్టు కూడా స్థానికులు చెప్తున్నారు. కానీ అసలు అక్కడ జరిగిన నిజ నిర్ధారణ విషయాలను మాత్రం ప్రపంచానికి ఇంకా తెలియవు. కాకపోతే చనిపోయిన యువకుడు మాత్రం ఒక గ్యాంగ్ లీడర్గా, ముఠా నాయకుడిగా చెప్తున్నారు స్థానిక పోలీసులు. ఏదేమైనా మరొక హిందూ యువకుడు చనిపోవడం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఇది పెను సంచలనాలకు ముక్తుంది.
ఆ, ఇప్పటికే భారతదేశం ఆరోపిస్తున్నట్టుగానే హిందువులు ఆ, భారత బంగ్లాదేశ్లో మైనార్టీలైన హిందువులు, క్రైస్తవులపై స్థానిక ముస్లిమ్స్ తెగ వాళ్ళు తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. బలవంత మత మార్పిడి, దేశ హిందూ ఆ, హిందూ హిందూ లేరు, హిందూ దేశం లేదు, హిందూ దేవుడు లేడు, ఉన్నది ఇస్లాం ఒక్కటే, ఇస్లాం దేవుడు ఒక్కటే, అందరూ అనుసరించాల్సిందనేసి నిర్బంధం చేసి మరీ మత మార్పిడి చేస్తున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. దీనిపైన ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఏ దేశంలోనైనా కానీ మైనార్టీ హక్కులు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుందనేసి ఆ, ఆ భారత్ భారత్ అటు అమెరికా చట్ట సభ్యులు కూడా ఆ, బంగ్లాదేశ్ ప్రభుత్వానికి సున్నితంగా హెచ్చరిస్తున్నారు.